Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvligs. Hope మీరందరూ Weekend బాగా రిలాక్స్డ్గా ఎంజాయ్ చేశారు అని అనుకుంటున్నా. వీక్ని ఎనర్జెటిక్గా స్టార్ట్ చేసేద్దాము. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసుకొని కారపూస ప్రిపేర్ చేస్తున్నాను. రీసెంట్గానే చేశాను కదా అని అనుకుంటారేమో, లాంగ్ బ్యాక్ చేశాను. అండ్ మా ఇంట్లో అయితే కారపూస, బూందీ ఇలాంటివి చాలా త్వరగా అయిపోతాయి. మా హస్బెండ్కి బాగా ఇష్టము. ఇంతకుముందు ఇవన్నీ అకేషనల్గానే చేసేదాన్ని, ఈసారి అయితే ఇంకా రెగ్యులర్గా చేద్దాము అని అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే తను కూడా బయట నుంచి తెచ్చుకొని వర్క్ చేసేటప్పుడు, టీవీ చూసేటప్పుడు అలా కొంచెం కొంచెం తీసుకుంటూ ఉంటారు. బయట వాళ్ళు పామ్ ఆయిల్ వాడుతున్నారు, ఏవేవో ఆయిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా. మనమేమో ఇంట్లో అన్నీ చక్కగా మంచి ఆయిల్స్, మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పి ప్లాన్ చేసుకుంటాము. ఎందుకు వచ్చిన గొడవలే, కొద్దిగా ఇలాంటివన్నీ ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేసి చేసుకుంటే బెటర్ కదా అని కారపూస ప్రిపేర్ చేశాను. యాక్చువల్లీ నాకు అటుకులు మిక్స్చర్ చేయాలని ఉంది, బట్ సిద్ధు అని మా హస్బెండ్ ఏమో మళ్ళీ కారపూసే అడిగారు. మధ్యాహ్నము ఇంకొన్ని క్లీనింగ్ పనులు అవన్నీ పెట్టుకున్నా, బాల్కనీ కొద్దిగా మొక్కలన్నీ రీఆర్గనైజ్ చేసుకోవటం అవి. ఆ తర్వాత ఏమో ఇంకా రెస్ట్ తీసేసుకొని ఈవినింగ్ వెజిటబుల్స్ తెప్పించాను, ప్రీ ప్రెప్స్ చేసుకుందాము అని చెప్పి. ఈ మధ్య అయితే నేను ఎక్కువగా ప్రీ ప్రెప్స్ కూడా అసలు చేయటం లేదు, ఎందుకో లాస్ట్ టూ మంత్స్ చాలా నీరసంగా సిక్గా అనిపించిందని షేర్ చేస్తూ ఉన్నా కదా. సో మళ్ళీ బ్యాక్ టు ఫామ్ వస్తున్నాను నెమ్మదిగా నేను. టచ్ వుడ్ అంతా బాగుండాలి అని అనుకుంటున్నా. యాక్చువల్లీ సిద్ధుకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, సో మేము బయటికి వెళ్ళటము లేకపోతే ఎక్కువగా టీవీ చూడటం అట్లా ఏం చేయట్లేదు. నాకు కూడా కొద్దిగా బోర్ అనిపించింది. సరే నైన్ ఓ క్లాక్కి నైట్ కొద్దిగా ఖాళీగా ఉన్న ఫ్రీ టైం ఉంది కదా అని అప్పటికప్పుడు బ్లింకిట్లో వెజిటబుల్స్ ఆర్డర్ చేస్తాను. ప్రీ ప్రెప్స్కి అట్లీస్ట్ మనం టూ are three hours అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఒకటి రెండు వెజిటబుల్స్ కట్ చేసుకున్నా నో యూస్. వీక్ మొత్తం ప్లాన్ చేసుకుంటే చాలా ఈజీగా పని అయిపోతుంది. సో నేను ఎట్లా ప్లాన్ చేసుకుంటా అనేది ఇందులో చూపిస్తాను. ఫస్ట్ అయితే వెజిటబుల్స్ తెప్పించి మొత్తం సాల్ట్ వాటర్లో వాష్ చేసి మళ్ళీ టూ టైమ్స్ రిన్స్ చేసి ఒక క్లాత్ మీద పెట్టి ఫుల్గా డ్రై అవనిచ్చాను. ఎందుకంటే తడి ఉందనుకోండి, ఆ తడివి బాక్స్లో పెట్టేస్తే వెంటనే వాటర్ వస్తాయి. సో కంపల్సరీ మనం ఆరనివ్వాలి. అదే నెక్స్ట్ డే యూజ్ చేసుకునేటట్టయితే ఆరకపోయినా పర్వాలేదు, జస్ట్ ఒకసారి అలా తుడిచేసేసి కట్ చేసి బాక్స్లో పెట్టుకోవచ్చు. వెజిటబుల్స్ కట్ చేసుకోవటంతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్, టామరిన్ పేస్ట్, Usirikaya Pachadi ఇవన్నీ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఎలా అనేది నేను ఒక లింక్ ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, తప్పకుండా చెక్ చేయండి. ఈవెన్ టామరిన్ పేస్ట్ కూడా ఎలా స్టోర్ చేసుకోవాలి అని ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను. ఒక క్లాత్ బ్యాగ్లో బీరకాయలు పెడుతున్నాను. ఇలా క్లాత్ బ్యాగ్లో పెట్టి మళ్ళీ కవర్లో పెట్టాము అంటే ఎండిపోకుండా ఉంటాయి. కాకరకాయ ముక్కలన్నీ కట్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటున్నా. వెంటనే ఫ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రీజ్ చేయకూడదు, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి.
ఇవి ఇట్లాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, కట్ చేసిన వెంటనే చక్కగా వైటమిన్స్ మినరల్స్ అన్నీ రీటైన్ అవుతాయంట, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు అని చెప్తారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వన్ మంత్ నిల్వ ఉండేటట్టు ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అల్లము వెల్లుల్లిపాయలు మీరు ఏ రేషియోలో తీసుకుంటున్నారో అలా తీసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ జస్ట్ ఒకసారి అలా డ్రిజిల్ చేసుకోవాలి. ఇవేంటంటే ప్రిజర్వేటివ్స్ అనమాట. అండ్ కొద్దిగా కళ్ళుప్పు. అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రీన్ కలర్లో టర్న్ అవుతుంది కదా, సో ఈ పసుపు ఉప్పు అండ్ ఆయిల్ అలా గ్రీన్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది. ఒక్కొక్కసారి అల్లము డ్రైగా ఉండి సరిగ్గా నలగదు కదా, అలాంటప్పుడు కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఆర్ఓ వాటర్ కానీ ఏదైనా ఫిల్టర్డ్ వాటర్ కానీ పోసుకోవాలి. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వచ్చినట్టుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇవి మెటల్ క్యాప్స్ కదా, రస్ట్ పట్టకుండా కింద మనము ఒక బ్రౌన్ పేపర్ వేసుకోవచ్చు. నేను అది తర్వాత వేస్తా, ఫస్ట్ అయితే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇది Usirikaya Pachadi కూడా చేసేస్తున్నాను, అయిపోతుందండి చాలా ఫాస్ట్గా. కొంచెం కాయలే కదా. రెండు మూడు నిమ్మకాయలు పిండేసి కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ వేసి పెట్టాను. సాల్ట్ కరుగుతుంది లోపు. ఇవి కొంచెమే కాబట్టి ఇవి కూడా కట్ చేస్తాను, ఫాస్ట్గానే అయిపోతుంది. ఇది లైక్ ఇన్స్టెంట్ పికిల్ లాగా సేమ్ మన నిమ్మకాయ పచ్చడి ఎలా అయితే చేసుకుంటామో అంతే. ఇవి హైబ్రిడ్ ఉసిరికాయలు, తమిళనాడులో ఇయర్ రౌండ్ దొరుకుతూనే ఉంటాయి. సో నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్ పికిల్ చేసుకుంటూ ఉంటాను. ఇవి ఎలా కట్ చేయాలో చూపిస్తా. సెంటర్కి ఒక్కసారి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత దాని మీద లైన్స్ ఉంటాయి కదా, అలాంగ్ the line cut చేస్తే కమలా తొనల్లాగా విడివిడిగా చక్కగా బ్యూటిఫుల్గా వస్తాయి అన్నమాట. కాయకి ఒక సెవెన్ టు ఎయిట్ పీసెస్ వరకు మనం కట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇలా వద్దు, ముక్కలన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, తింటలేదు అని అన్నప్పుడు చిన్న చిన్న పీసెస్, సన్న పీసెస్ ఇట్లా ఇక్కడ నేను కట్ చేసినట్లు కూడా మీరు కట్ చేసుకోవచ్చు. రీసెంట్గా కూడా నేను అల్లం పచ్చడి, గోంగూర పచ్చడి ఇవన్నీ చూపిస్తూ ఉన్నా కదా, ఉసిరికాయ పచ్చడి కూడా చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది ఉసిరికాయ. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫీవర్ వచ్చినా కొద్దిగా జలుబుగా ఉన్నా ఇందులో వైటమిన్ సి ఉంటుంది కదా, అండ్ నిమ్మకాయ కూడా పిండుతాము, సో నోటికి చాలా బాగుంటుంది అండ్ హెల్త్ కూడా చాలా చాలా మంచిది. ఒక వైట్ బౌల్లో నిమ్మకాయ రసము, ఉప్పు, ఉసిరికాయ ముక్కలు, కారము, మెంతిపిండి ఇవన్నీ తీసుకొని బాగా కలుపుకోవాలి. నా దగ్గర సరిపడా నిమ్మకాయలు లేవు, నెక్స్ట్ డే తెప్పించి యాడ్ చేశాను అనమాట. సో ఉన్న నిమ్మకాయల్లో ఫస్ట్ అయితే క్రిస్టల్ సాల్ట్ వేస్తాను. క్రిస్టల్ సాల్ట్ పచ్చళ్ళకి చాలా మంచిది. ఒకవేళ కరగదు అనే డౌట్ ఉంటే క్రష్ చేసి వేసుకోవచ్చు, లేదంటే గ్రైండ్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. క్వాంటిటీస్ చెప్తాను.
పది ఉసిరికాయలు తీసుకున్నాం అనుకోండి, ఎనిమిది నుంచి పది వరకు నిమ్మకాయలు తీసుకోవాలి. ఆ సైజ్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అండ్ పులుపుని బట్టి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉసిరికాయల నుంచి ఎక్కువ పులుపు అయితే మనకి రాదు. ఇప్పుడు మెజర్మెంట్స్ చెప్తాను. పది ఉసిరికాయలకి ఎనిమిది నుంచి పది వరకు నిమ్మకాయలు తీసుకోవాలి. ఒకవేళ పులుపు తక్కువ ఉంటే బాగుంటుంది అనుకుంటే నిమ్మకాయలు తగ్గించేసుకోండి. ఉప్పు కూడా సరిపడినంత తీసుకుంటాము. కారం విషయానికి వస్తే మనం ముక్కలు కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్పూన్ తోటి కారం నెమ్మదిగా యాడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఆ ముక్కలకి ఫుల్గా కోట్ అయిపోతుంది అనమాట కారము. సో అంత సరిపోతుంది. దీనికి ఎక్కువ కారం కూడా పట్టదండి. Three to four tablespoons వరకు కారం పడుతుంది. యాక్చువల్లీ ఇది టేబుల్ స్పూన్ కన్నా కూడా పెద్దదే ఇప్పుడు నేను తీసుకున్నది. ఇక్కడ కూడా వేరియేషన్స్ చెప్తాను. వెల్లుల్లిపాయ వేసుకునే వాళ్ళు మెంతిపిండిని స్కిప్ చేసి వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. ఒక చిన్న వెల్లుల్లిపాయని క్రష్ చేసి వేసేయచ్చు. ఒకవేళ మెంతిపిండి అండ్ ఇంగువ టేస్ట్ ఇష్టమైతే వన్ టేబుల్ స్పూన్ మెంతిపిండి యాడ్ చేసుకోండి. ఆవపిండి ఆప్షనల్, చిటికెడు వేసుకుంటే బాగానే ఉంటుంది. నేనైతే యాడ్ చేయలేదు. అంతా కలిపెట్టేసి ఓవర్ నైట్ ఉంచి నెక్స్ట్ డే తాలింపు వేసుకుంటే ఈ ఉసిరికాయల్లో ఉన్న కొద్దిగా జ్యూస్ బయటకు వస్తుంది. కారము, ఉప్పు, పులుపు అన్నీ కూడా బాగా బ్యాలెన్స్ అవుతాయి. మీరు ఏం చేస్తున్నారు?
Night time binge watching snack, Netflix binge watching snack.
అవును, ఎప్పుడు పల్లీలు వేయించుకుంటారు కదా, ఇవాళ కొత్తగా పుట్నాలు వేయిస్తున్నారు.
ఇవి కూడా నేను చిన్నప్పుడు తినేవాడిని. బెల్లం బెల్లం పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి.
అవునా? ఆహా, ఓకే ఓకే.
చిన్న బెల్లం ముక్క పెట్టుకొని తినొచ్చు అనమాట.
ఓ, ఫ్రై చేయాలా?
లేకపోతే కడుపులో నొప్పి వస్తుంది.
అవును, మీరు ఎప్పుడు పల్లీలు వేయించుకుంటారు కదా. ఓకే.
అవునవును. ఇవి ఒట్టి తింటే
బింజ్ వాచింగా ఇప్పుడు ఏం చూస్తున్నారు?
కొల్లాటరల్ అని ఒక ఓల్డ్ సినిమా నేను అప్పుడు చూసాను already. Tom Cruise, Jamie Foxx cinema.
Okay okay, సరే.
అప్పుడు మనము ఆన్లైన్లో డివిడీలు తెచ్చుకుంటాం చూసావా, బ్లాక్ బస్టర్ నుండి.
యా యా.
అప్పుడు తెచ్చుకున్నాం అనమాట ఇది సినిమా,
ఓ, మనం చూసామా? నాకు అసలు గుర్తులేదు.
ఓల్డ్ సినిమా ఇది.
Okay okay. నేనేమో వెజిటబుల్స్ కట్ చేసుకుంటున్నా, మీరేమో మూవీ ఎంజాయ్ చేయండి.
ఉమ్.
గోరుచిక్కుడుకాయలు కూడా తొడియాలు తీసి చక్కగా కట్ చేసేసి పెట్టుకున్నాను. ఇది కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఫ్లాట్ బీన్స్కి తొడియాలు తీసేసి ఇవి కట్ చేసేసి ఇట్లా చూడండి చిన్నగా కట్ చేసి పెట్టేస్తున్నాను. ఆల్మోస్ట్ అన్నీ కట్ చేయటం అయిపోయిందండి. ఇంకా బీన్స్ ఒక్కటి ఉంది, ఫ్రెంచ్ బీన్స్ కట్ చేస్తే అయిపోతుంది. ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఫ్రెంచ్ బీన్స్ కూడా తొడియాలు తీసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టాను. ఇది కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేస్తున్నాను.
ఇవే అండి నేను ప్రీ ప్రెప్స్ చేసుకున్నది. వెజిటబుల్ కట్టింగ్ ఇవన్నీ కొద్దిగా తక్కువే పని ఉంది, కానీ వేరే అదర్ వెజిటబుల్స్ తెప్పించా కదా, ఇట్లా ఒకసారి క్లాత్ తుడిచేసి తడి లేకుండా బాక్సెస్లో పెట్టి విత్ టిష్యూ పెట్టేశాను. ఇది క్యాబేజీ, క్యాప్సికమ్ అండ్ కుకుంబర్స్ ఉన్నాయి. అండ్ మిగతా కొన్నేమో కింద టబ్లో పెట్టేసా. ఇదిగోండి అల్లం పేస్ట్ అండ్ బీట్రూట్, క్యారెట్ కొద్దిగా ఉంటే అవి కూడా కట్ చేసి జ్యూస్కి పెట్టేశాను. ఇది ఒక రోజుకి వస్తుంది. ఇదేమో చింతపండు పేస్ట్. ప్రీప్రెప్స్ అన్నీ చేసుకొని నేను పడుకునేసరికి ఆల్మోస్ట్ వన్ థర్టీ దాటిపోయింది. నెక్స్ట్ డే సండేనే కదా, చాలా లేట్గా లేచాను, రిలాక్స్డ్గా లేచా. మార్నింగ్ కాఫీ అది తాగేసి ఇంకా నా ఫేవరెట్ పనులన్నీ స్టార్ట్ చేసుకున్నా. ఇంట్లో ప్రత్యేకంగా నేను చేయాల్సిన పనులు ఏది కూడా సరిగ్గా చేయలేదు. అంటే అసలు ఏది లేదులేండి, నేనేం ప్లాన్ చేసుకోలే సండేకి. స్టవ్ దగ్గరే కదా, ఈ విండో దగ్గర పెయింట్ మొత్తం చిప్ అయిపోతుంది అనమాట వేడికి. సో అక్కడక్కడ టచ్అప్స్ ఇచ్చేస్తున్నాను. ఇంతకుముందు ఈ గ్రిల్స్ అన్నీ కూడా బ్లాక్ కలర్లో ఉండేవి, నేనే గోల్డ్ కలర్లో పెయింట్ చేశాను. ఇది కూడా నేను ఆల్రెడీ షేర్ చేశాను కదా వీడియోస్లో మీకు. రిమైనింగ్ పెయింట్ ఉంటే ఊర్లికి కూడా వేసేస్తున్నా. ఇది మన ఉగాది అప్పుడు తెప్పించాను. సో అప్పుడప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు అలా యూజ్ చేస్తూ ఉంటా. సరే ఎంట్రన్స్ దగ్గర వాటర్ పోసి ఫ్లవర్స్ వేసేసి పెడతామని చెప్పి ఇది కూడా పెయింట్ చేస్తున్నా. రెగ్యులర్గా యూజ్ చేసే ఆయిల్స్ అన్నీ కూడా నేమ్స్ రాసి పెట్టుకుంటాను కన్ఫ్యూజన్ లేకుండా. సో వాటి లేబుల్స్ పాడైపోయినాయి అని చెప్పి మళ్ళీ ఒకసారి పోస్టిట్స్ అన్నీ కట్ చేసి మామూలుగా మన ఫెవిక్విక్ ఉంటుంది కదా గ్లూ, దాంతో స్టిక్ చేసేస్తున్నా. ఇదైతే అసలు ఊడిపోదండి, ఫెవిక్విక్ వచ్చేస్తుందేమో అని అనుకుంటాం కానీ ఒకసారి స్టిక్ అయిన తర్వాత అయితే రావట్లేదు. అండ్ ఇప్పుడు నేను వాడే పోస్టిట్స్ పాలిథిన్ టైప్లో ఉంటాయి, అంటే తడి పడినా సరే మనకు అదేమి పాడవదు, లైక్ వాటర్ ప్రూఫ్ లాగా అనమాట. చూడటానికి ప్లాస్టిక్ లాగానే ఉంటుంది. ఈ ఆయిల్ బాటిల్స్ Home సెంటర్లో పర్చేస్ చేసా అండి. ఇది వచ్చేసరికి హాఫ్ లీటర్ బాటిల్స్ అనమాట. పెద్ద వన్ లీటర్ బాటిల్ ఏమో అమెజాన్లో పర్చేస్ చేశాను. సో ఇప్పుడైతే బయట కూడా వన్ లీటర్ బాటిల్స్ దొరుకుతున్నాయి. వన్ లీటర్ బాటిల్ వచ్చేసరికి రిఫైన్డ్ ఆయిల్ వేస్తాను. అంటే గ్రౌండ్ నట్లోనే రిఫైన్డ్ ఆయిల్, కోల్డ్ ప్రెస్డ్ రెండు రకాలు ఉంటాయి కదా. కోల్డ్ ప్రెస్డ్ వచ్చేసరికి ఏమో తాలింపులకి వాటికి వాడతా. రిఫైన్డ్ ఆయిల్ ఏమో ఓన్లీ డీప్ ఫ్రైయింగ్ అనమాట. అంటే నేను కారపూస చేశాను, తర్వాత వడియాలు అప్పడాలు ఫ్రై చేస్తా కదా, లేదా బజ్జీలు అలాంటివి చేసుకుంటాము. సో వాటికి రిఫైన్డ్ ఆయిల్ యూజ్ చేస్తాను. అంటే దీనికి ప్రత్యేకంగా కారణం అంటూ ఏం లేదండి.
ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఏంటంటే కొద్దిగా ఎక్స్పెన్సివ్ అండ్ మనం డైలీ కొంచెం కొంచెం యూస్ చేస్తూ ఉంటాం. బట్ ఈ రిఫైన్డ్ ఆయిల్స్ వచ్చేసరికి, అంటే డీప్ ఫ్రైయింగ్కి వాడే ఆయిల్ వచ్చేసరికి ఒక్కసారి వాడి మళ్ళీ నేను దాన్ని డిస్కార్డ్ చేసేస్తాను. తీసుకోవటమే క్వాంటిటీ తక్కువే తీసుకుంటాను, మరి కళాయి అంతా ఆయిల్ పోసేసి అట్లా అయితే ఉండదు. ఎందుకంటే మేము ఇంట్లో ముగ్గురమే కదా, మాకు పట్టడం కూడా తక్కువ ఆయిలే పడుతుంది. ఆలివ్ ఆయిల్ వచ్చేసరికి ఆమ్లెట్స్కి, సాటెడ్ వెజిటేబుల్స్, పాస్టా ఇలాంటి వాటికి యూజ్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు facial massage and head massage కూడా ఆలివ్ ఆయిల్తో చేసుకుంటూ ఉంటా. ఆలివ్ ఆయిల్ స్కిన్కి చాలా చాలా మంచిది. అండ్ సెసమీ ఆయిల్ వచ్చేసరికి దోశలకి, రోటి పచ్చళ్ళకి, ఊరగాయలకి వాడుతూ ఉంటాను. సెసమి అనేదే అసలు చాలా మంచిదండి. నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ మన రెస్పిరేటరీ హెల్త్, బోన్స్కి, బ్యాక్ బోన్కి అసలు ఒక్క అడ్వాంటేజ్ అని కాదు, చాలా చాలా మంచిదన్నమాట. అండ్ Usirikaya Pachadi చేశాను కదా, నిమ్మకాయలు తెప్పించి బాగా ఒక పది నిమ్మకాయలు రసం అంతా పిండేశాను. సో చక్కగా జ్యూసీగా వచ్చింది, చూస్తున్నారు కదా. తర్వాత ఇప్పుడు తాలింపు వేస్తున్నా. తాలింపులో కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఇంత క్వాంటిటీ అని లేదండి, సరిపడా చూసి అడ్జస్ట్ చేసుకోవటమే. ఆవాలు, మినప్పప్పు, ఇంగువ, కరివేపాకు, ఎండుమిరపకాయలు వీటితోటి తాలింపు వేసుకుంటున్నా. ఒకవేళ మీరు వెల్లుల్లిపాయ వేసుకునేటట్లయితే ఇంగు స్కిప్ చేసేసేయండి. ఆ రెండింటి కాంబినేషన్ ఎందుకో నాకు పర్సనల్లీ నచ్చదు. ఫుల్గా చల్లారిన తర్వాత సిరామిక్ జార్లో కానీ గ్లాస్ జార్లో కానీ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇదైతే నేను కింద ఎప్పుడు పెట్టలేదండి ఈ పచ్చడి. ఇవాళ వంట ఏమీ చేయలేదు కదా, సో పాట్ఫుల్ నుంచి బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. ఇది మా కరెంట్ ఫేవరెట్. లాస్ట్ టైం ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అనుకుంటా జాక్ ఫ్రూట్ బిర్యానీ ట్రై చేశాను, బాగుంది అని చెప్పా కదా. So we were craving for that, బాగుంది తెప్పించుకుందాం ఎప్పుడైనా అని. సో ఈసారి దాంతోపాటు చికెన్ బిర్యానీ కూడా తెప్పించుకున్నాను. చాలా చాలా బాగుందండి. సో తప్పకుండా ట్రై చేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. హైదరాబాదీ బిర్యానీ చెన్నైలో మేము ఇప్పటిదాకా చాలా మిస్ అయ్యాము. ఆఫ్టర్ అ లాంగ్ టైం బాగా ఎంజాయ్ చేసాం. అండ్ బిర్యానీ తిన్న తర్వాత ఇరానీ చాయ్ ఉంటే బాగుంటుంది అంటారు కదా, సో దానికి క్లోజ్గా నేను ఏం చేశాను అంటే అల్లం టీ పెట్టేశాను. అందులోనే ఒక లవంగాయి, చిన్న చెక్క ముక్క వేసేసి పెట్టాను. టీ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా మధ్యాహ్నం భోంచేసిన వెంటనే టీ, కాఫీ లాంటివి అసలు ఏది కూడా తీసుకోకూడదు అని అంటారు. అంటే స్టొమక్ అప్సెట్ అవుతుంది, డైజెస్టివ్ ప్రాసెస్ ఫాస్ట్గా జరుగుతుంది, which is not healthy అని చెప్తారు. సో నేను ఏం చేసా అంటే ఒక టూ అవర్స్ గ్యాప్ తీసుకొని ఈవినింగ్ టీ పెట్టాను. మధ్యలో ఏవో మూవీస్ పెట్టుకున్నా కానీ నాకు అంత నచ్చలేదు, సో అవి మారుస్తూ ఉన్నానన్నమాట. ఇంకా టీ తాగుతూ తర్వాత ఆయ్ అని ఒక మూవీ పెట్టుకున్నా. అది వచ్చేసరికి నెట్ఫ్లిక్స్లో ఉన్నట్లుంది. యా, నెట్ఫ్లిక్స్ అనుకుంటా. ఈ మూవీ అయితే చాలా బాగుందండి, మంచి <laughs> కామెడీ కూడా ఉంది. సో ఒకసారి ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. మీరైతే చక్కగా మూవీస్ చూస్తా ఫ్యామిలీ మెంబర్స్ తోటి అట్లా ఎంజాయ్ చేస్తారు కదా మొత్తం నైట్ పడుకునే వరకు. కానీ నాకు మాత్రము ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవన్నీ ఉంటాయి, అవి తప్పించుకోలేను కదా. నెక్స్ట్ డే వీడియో పోస్ట్ చేయాలి, డైలీ వ్లాగ్స్ చేస్తా కాబట్టి.
సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.